మనం పరిగి నియోజకవర్గం స్థానికంగా చౌడాపూర్ మండల్ మల్కాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి ఈరోజు డిసెంబర్ 22వ తారీఖు రోజు సో ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగింది. సో ఏదైతే కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా బలపరిచిన మల్కాపూర్ సర్పంచ్ అభ్యర్థి సో రామాంజనేయులు, అదేవిధంగా లావణ్య గారు అయితే ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాజేందర్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సర్పంచ్ గోపాల్ నాయక్ గారు, సో వివిధ నాయకులు అయితే ఉన్నారు. వారందరి మాటల్లో గ్రామానికి సంబంధించి సో సర్పంచ్గా మంచి మెజార్టీతో అయితే గెలవడం జరిగింది. మరి గెలిచిన తర్వాత గ్రామానికి ఏమేం చేద్దాం అనుకుంటున్నారు, సో ఏంటిది వారి యొక్క కొత్త కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుందని చెప్పేసి వారి మాటల్లో వాళ్ళ ఆనందాన్ని మనం పంచుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మాట్లాడతారమ్మా? ఒక్క రెండు మాటలు, రెండు మాటలు. ఎట్లా ఉందమ్మా? సో సర్పంచ్ కావడం పట్ల ఎట్లా అనిపిస్తా ఉంది?
చాలా సంతోషంగా ఉంది. నన్ను నమ్మి నా గ్రామ ప్రజలందరూ మాకు ఓట్లు వేసినందుకు, మమ్మల్ని గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళు అనుకున్న విధంగా మేము తప్పకుండా ఈ గ్రామ అభివృద్ధి చేస్తామని అందరికీ మాటిస్తున్నాను.
ఇట్లా గ్రామస్తులందరూ పార్టీలకు అతీతంగా మిమ్మల్ని నమ్మి అయితే గెలిపించడం జరిగింది. మరి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముందరికి వెళ్తారా ఎట్లా?
తప్పకుండా వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాము.
సో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రామాంజనేయులు గారు అయితే ఉన్నారు. వారి మాటల్లో రెండు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో చెప్పండి అన్న, ఎట్లా అనిపిస్తా ఉంది?
నా ప్రమాణ స్వీకారానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నేను యువకునిగా ముందుకొచ్చి గ్రామ అభివృద్ధి ధ్యేయంగా భావించి ఫస్ట్ మా ప్రయాణం యువకులతో 50, 100 రూపాయలు అలా వాళ్ళందరితో జత చేసి నేను కూడా కొద్ది పెద్ద చేయితో వేసి గ్రామంకి రోడ్డు గుంతలు గుంతలు ఉంటే తన రోడ్డుకు మట్టి కొట్టి అప్పటి నుంచి మా ప్రయాణం స్టార్ట్ అయింది. అప్పటి నుంచి మేము ఏంటంటే పార్టీలు పదవులు వస్తూ ఉంటాయి, అధికారంలోకి పోతూ ఉంటాయి. కానీ జనాలు మనల్ని గుర్తించాలంటే గ్రామంలో పనులు చేయాలి, సేవా కార్యక్రమాలు చేయాలి, ధార్మిక కార్యక్రమాలు చేయాలి అనే ఒక ఉద్దేశంతో నాకు ఎలాంటి పదవి లేకపోయినా, నేను ఉన్న పార్టీలు అధికారంలో లేకపోయినా నా వంతు సాయంతో చిన్న చిన్నగా గ్రామంలో ఇంతో అంతో సేవా కార్యక్రమాలు కానీ, ధార్మిక కార్యక్రమాలే కానీ, ఇట్లా పర్సనల్గా కూడా సాయం హెల్ప్ చేశాను. అదేవిధంగా నేను ఇలా చేసుకుంటూ పోతే నా సొంతంగా ఎన్ని రోజులు చేస్తా, ఇది కాదు, మనం గ్రామంలో డెవలప్మెంట్ చేయాలంటే ఒక ఎమ్మెల్యే ఉండాలి, మనకు ఒక అధికార పార్టీ ఉంటే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో నేను అధికార పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కలిసి నన్ను కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా అభ్యర్థి నిలబెట్టారు. దానికని నేను నిలబడి గ్రామం డెవలప్మెంట్గా భావించిన కాబట్టి మనం గెలిచి పక్కకుంటే పనులు కావు, ఇది కాదు, గ్రామం డెవలప్మెంట్ ముఖ్యం, పార్టీలు ముఖ్యం కావు అనే ఉద్దేశంతో నేను అధికార పార్టీ నుంచి సర్పంచ్గా నన్ను గ్రామ ప్రజలు నన్ను ఎన్నుకున్నారు. కంపల్సరీ మా గ్రామ ప్రజలని కంపల్సరీ నా దృష్టిలో పెట్టుకొని చూసుకుంటాను. అదేవిధంగా ఈ గ్రామంలో మంచినీరు సమస్యనే కానీ, రోడ్డు సమస్యనే కానీ, బస్ సమస్యనే కానీ, ఇతర పోలీస్ స్టేషన్లో కానీ, ఆఫీసులో కానీ, ఇలాంటి హాస్పిటల్స్లో కానీ ఎలాంటి సమస్యల్లో ఉన్నా కూడా నా గ్రామ ప్రజల వెన్నంటూ ఉండి సమస్య క్లియర్ అయ్యేంత వరకు నా పార్టీకి సంబంధించిన మా పెద్దలు ఉన్నారు, మా టీంలో కూడా పెద్ద మనుషులు ఉన్నారు. అందరి దృష్టికి తీసుకెళ్ళి అందరం కలిసికట్టుగా ప్రతి ఒక్కరికి అండగా ఉండి ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకుంటానని చెప్పేసి ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను. కంపల్సరీ గ్రామ అభివృద్ధి పైన దృష్టి పెడతాను. మంచినీరు సమస్య పైన, రోడ్డు రవాణా పైన, విద్య పైన, గుడి పైన, ఇలాంటివి ప్రతి దానిపైన దృష్టి పెట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరి రుణము నాకు ఓటేసి నన్ను ఆ సర్పంచ్గా గెలిపించిన ప్రతి ఒక్కరికి నేను రుణం తీర్చుకుంటానని చెప్పేసి తెలియజేస్తాను.
సో గతంలో కూడా 2018లో సో ఓడిపోవడం జరిగింది. అప్పటి నుంచి కంటిన్యూగా ఒక పట్టు వీడని విక్రమార్కులు లేక ప్రయత్నం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. సో ఇప్పుడు కళ ఫైనల్గా నెరవేరింది, ఎట్లా అనిపిస్తా ఉన్నారు?
కళ నెరవేరింది అంటే ఓన్లీ ఇప్పుడు నా వరకే ఓన్లీ సర్పంచ్ అనుకున్నా నిలవేరిందని చెప్పేసి నేను అనుకున్నాను. ప్రమాణ స్వీకారం చేసినాక తెలిసింది బాధ్యతలు ఇంకెక్కువ నా పైన మోపారని. ఇంతమంది జనాలందరూ నాకు ఓట్లేసి గెలిపించినందుకు చాలా బాధ్యతగా ఉండాలి. కుల మత పెద్ద చిన్న భేద లేకుండా అందరినీ కలుపుకొని పోవాలి. ఎలక్షన్ తర్వాత విషయం కానీ అందరినీ కలుపుకొని పోవడం మాత్రం నా లక్ష్యం. గ్రామ అభివృద్ధి మాత్రం డెవలప్మెంట్ చేస్తాను. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. 10 మందికి మంచి ఉంటే ఒకరికి ఇబ్బంది అయినా కూడా ఒకరు తగ్గి 10 మంది మంచి కొరకు వాళ్ళు తగ్గి నాకు సహకరించి ఈ గ్రామంలో ఎలాంటి రోడ్డు సమస్యలే కానీ, మంచినీళ్ళ సమస్యలే కానీ, ఇలా ఎలాంటి చిన్న చిన్న ఏదైనా ల్యాండ్ ఇలాంటి ఏమైనా ఇష్యూలు పంచాయతీలు ఉన్నా కూడా ఒకరికి ఇబ్బంది అయినా పర్వాలేదు, 10 మందికి జరిగే మంచి జరుగుతుందంటే దానికి మేము ఒకరికి అదిగా అంటకుండా 10 మంది గురించి ఆలోచిస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
సో ఇప్పుడు మీరు గెలవడం అనేది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు, అన్ని పార్టీస్ కానీ, అన్ని కులాలు కానీ, అన్ని మతాలు అందరూ కలిసి మిమ్మల్ని ఎన్నిక ఇవ్వడం జరిగింది. సో ఏవైతే కేవలం రాజకీయాలు అనేటివి ఈ గ్రామ పంచాయతీ కంపౌండ్ అవతలనే వదిలేసి ఇవతల మీరు ప్రతి ఒక్కరి సామరస్యంగా ఈక్వల్గా అందరికి న్యాయం చేస్తారని కోరుకుంటా ఉన్నాం. మరి మీరు ఏ విధంగా వెళ్తారనేది మీ విధంగా.
నేను గ్రామ పంచాయతీ దాటితే రాజకీయం, గ్రామ పంచాయతీ లోపల అందరినీ పార్టీ అనను, కులం అనను, పెద్ద అనను, చిన్న అనను, అందరినీ సమానంగా చూస్తాను. గ్రామ పంచాయతీ లోపల గ్రామ పంచాయతీ దాటితే కంపల్సరీ ఇక రాజకీయం అందరు చేస్తారు కాబట్టి అక్కడ కంపల్సరీ రాజకీయం చేయవలసిందే. రాజకీయం చేస్తేనే కదా ఈ స్థాయికి వచ్చి ఈరోజు సర్పంచ్గా నిలబడ్డది. అది చేయకుండా ఎలా ఉంటాం చెప్పు? దీంతో ఇంతటితో అయిపోలేదు కదా. గ్రామంలో గ్రామ పంచాయతీ అంటే నేను సర్పంచ్ కాబట్టి ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిని కదా, అందరు కలిసి ఎన్నుకున్న వ్యక్తి. కానీ నాకు ఒక పార్టీ అవకాశం ఇచ్చింది కాబట్టి ఆ పార్టీ నిర్ణయాలు కంపల్సరీ దాని అతలో ఉంటాయి. ఏమంటావు? గేట్ అతలో ఉంటాయి. గేట్ లోపల మాత్రం ప్రజల అభిప్రాయం మేరకు మాత్రం వర్క్ చేస్తాను.
సో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా ఇందిరమ్మ కమిటీ మెంబర్ రాజేందర్ రెడ్డి గారు ఉన్నారు. సో వారి మాటల్లోనే సో విజయానికి సంబంధించి రెండు మాటలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
సో ఎట్లా ఉంది ఈ ఆనందాన్ని చూస్తూ ఉంటే, ఎట్లా ఎక్స్పెక్ట్ చేసిందేనా ఈ గెలుపు అనేది?
ముందుగా మీ యొక్క ఫాలోవర్స్కి, నీకు కూడా మా గ్రామ బిడ్డవైనటువంటి నిన్ను కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ యొక్క విజయం నాది కాదు, ఇది నాతో పాటు జర్నీ చేసినటువంటి 25 సంవత్సరాల కార్యకర్త, ప్రతి కార్యకర్త విజయం. 25 సంవత్సరాల నుంచి మా పార్టీ కానీ, నేను నమ్ముకున్న పార్టీ కానీ, నన్ను నా కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళకు కూడా ఇప్పుడు సంతోషకరమైన సమయం రాలేదు. ఈరోజు లావణ్య రామాంజనేయులు గెలవడంతో పాటు నా కుటుంబానికి, నాకు, నన్ను నమ్ముకున్న కార్యకర్తలకు, నా పార్టీ కూడా ఎనలేని గౌరవం పెరిగిందని వారందరికీ ధన్యవాదాలు. చాలా సంతోషమైన సమయం, నా జీవితంలో చాలా సంతోషమైన సమయం అని తెలియజేసుకుంటున్నాను.
సో దాదాపు 25 సంవత్సరాల నుంచి స్థానికంగా మల్కాపూర్లో కాంగ్రెస్ జెండా అనేది ఎగరలేదు. సో ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు గెలవడం అనేది ఎట్లా అనిపిస్తా ఉంది?
చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలంతా ఒక టీం వర్క్గా చేసి ఒక సిస్టమేటిక్గా నా మాట ప్రతి ఒక్కరు గౌరవించరు. నాకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు ఇక్కడ, అయినా కూడా నన్ను గౌరవించి నా యొక్క ఆధ్వర్యంలో నా మాటను మన్నించి గత ఎమ్మెల్యే ఎలక్షన్ల నుండి పూర్తిగా నా పైన బాధ్యతలు పెరిగి అక్కడి నుంచి ఇప్పటి వరకు సర్పంచ్ ఎలక్షన్లకు గెలివేసే వరకు నా మాట కట్టుబడి అందరూ సమన్వయంతో పనిచేయడంతో నేను గెలిచాను కాబట్టి వారందరి తరపున నాకు చాలా సంతోషంగానే ఉంది.
డిప్యూటీ సార్ మాట్లాడి.
తప్పదా? తప్పదా?
సో డిప్యూటీ సర్పంచ్, అదేవిధంగా చౌడాపూర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీ మండల్ ప్రెసిడెంట్ గోపాల్ నాయక్ గారు ఉన్నారు. వారి మాటల్లోనే రెండు మాటలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో చెప్పండి అన్న, ఏ విధంగా ముందరికెళ్ళారు? సో మండల్ ప్రెసిడెంట్గా ఉండి సో ఈ గ్రామాన్ని కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడంలో మీ యొక్క క్రియాశీలక పాత్ర ఏ విధంగా ఉంది?
ముందుగా అందరికీ ధన్యవాదాలు. మా గ్రామ ప్రజలకు కావచ్చు, మండల ప్రజలకు కావచ్చు. గత 2009 నుంచి నేను రాజకీయంలోకి అడుగుపెట్టడం జరిగింది. అయితే అక్కడి నుంచి కంటిన్యూ కొనసాగుతూనే ఉన్నాను. 2013లో సర్పంచ్ బరిలో నేను దిగాను. అక్కడ ఓటమి పాలయ్యాను. అయినా నేను వెనకడుగు వేయకుండా నా ప్రజల కోసం, నన్ను నమ్ముకున్న కార్యకర్తల కోసం, ఓటర్ల కోసం, నా సహచరులు, నాతోటి ఉన్న ప్రతి ఒక్కరి ఆలోచన మేరకు మనం ఉండాలి, గ్రామం కోసం ఏదైనా చేయాలి అనుకుంటూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పదవి లేకున్నా ఏ ఆలోచనలు ముందుకు వెనక్కి జరగకుండా ముందుకు జరగాలని ముందుకు నడిపిస్తూ మండలంలో, గ్రామంలో ఎప్పుడు ఎక్కడ ఏ అవసరాలు వచ్చినా కానీ ముందుండి అన్ని వేళలా వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళతో పాటు రాత్రనక పగలనక నా వంతుగా నేను కృషి చేస్తూ ముందు ఉండి ఈ కార్యవర్గాన్ని వాళ్ళతో పాటు నేను కూడా కంటిన్యూషన్ చేస్తున్నాను. ఆ తర్వాత 2018లో మళ్ళీ బరిలో దిగాను. అంటే నేను సర్పంచ్గా కాదు, వార్డు మెంబర్గా. అప్పుడు కూడా మా పార్టీ తరఫున రామంజనేయులు గారికి మేము తీసుకొని మా పార్టీ తరఫున కొన్ని ఓట్లతోనే అతను కూడా కొంచెం బరిలో నుంచి వెనుక తిరిగారు. సో ఇది ఇట్లా ఉంటే కాదని చెప్పేసి నాతోటి సహచరులతో అంతర్గతంగా మాట్లాడి ఎలా చేస్తే మేము బయటపడతాం, ఎలా ఉంటే ముందుకు వస్తాం, మేము ఎలా ఉంటే గెలుస్తాం అనేది ప్రతి ఒక్కరితో ఇంటర్నల్గా నేను మాట్లాడుకొని ఎలా చేస్తే బాగుంటుంది అనేది ముందుకొచ్చి రెండు వర్గాలుగా ఏర్పడితే మనం నష్టమైపోతామని చెప్పేసి మూడు వర్గాలు ఉన్నప్పటికీ రెండు వర్గాలను ఉపసంహరించి ఒకటే వర్గాన్ని కాంగ్రెస్ వర్గంలోకి రామంజనేయుని విలీనం చేసుకొని ఈరోజు పార్టీని ముందుకు తీసుకెళ్ళి విజయభేరి మోగించి ఈరోజు మేము సాధించుకున్న విజయం ఇలా గొప్పతనం ఏమి కాదు. ఇదే ప్రజలు మమ్మల్ని నమ్మి మాకు ఓటేసి గెలిపించారు కదా, వాళ్ళకు మేము ఇచ్చే బహుమానం మళ్ళీ 5 ఏళ్ల తర్వాత వాళ్ళకు మేము చేసి చూపిస్తామని సవినయంగా కోరుతున్నాం.
సో గతంలో కూడా మీరు సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. సో అంటే పార్టీకి ఎవరు లేనప్పుడు, అంటే ఎలా అధికారం ఉన్నది కాబట్టి ఎవరైనా వస్తూ ఉంటారు. అధికారంలో లేనప్పుడు కూడా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మీ వంతు ప్రయత్నం ఆదుకునే ప్రయత్నం చేశారు. సో ఇన్నేళ్ల తర్వాత పార్టీ ఇక్కడ అధికారంలోకి రావడం, మీరు మిస్ అయిన దాన్ని సో మీ పార్టీ పరంగా ఒక వ్యక్తి గెలవడం అనేది ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషకరంగా ఉంది. దానికి మేము శాయశక్తులో మేము ప్రయత్నం చేసినాము. నాతోటి మిత్రులు, ఓటర్లతోటి కూడా ఇతను చిన్న కులమత భేదాలను పక్కన పెట్టి, అరే మనం ఇట్లా ఉంటే ఇట్లా చేసుకుంటే బాగుంటుంది, నష్టపోతున్నాం, డబ్బు పరంగా మనం నష్టపోతున్నాం, డబ్బు పక్కన పెడదాం, డబ్బు సంపాదించుకుంటాం, మనిషికి ఇజ్జత్
అన్నిటికంటే గొప్పది ఇలువ. ఆ ఇలువను మనం మళ్ళీ మళ్ళీ పోడగొట్టుకుంటున్నాం చూడు. నాకంటే గత 5 సంవత్సరాల ముందు నుంచి కూడా రాజేందర్ రెడ్డి గారు అదే పరిస్థితిలో రామరెడ్డి గారు, కమతం రామరెడ్డి గారి టీంలో చేరి అప్పటి నుంచి ఒక 5 ఓట్లతోని కూడా బాక్స్ ఓపెన్ చేసి 5 ఓట్లతోని కూడా అతను జీర్ణించుకొని పార్టీని వదలకుండా ముందుకు వస్తున్నాడు. ఇది ఏంటి, ఇది ఇలా ఉంటే ఎట్లా కుదురుతుంది? కుదరదు. ప్రతి ఒక్కరికి మేలుకో చేసి ఎదురుపడి ఎదురు తిరిగి ఈరోజు మేము సాధించుకున్నాం. గత పోగొట్టుకున్నది ఈ 5 ఏళ్లలో మా కార్యకర్తలకు చేసి చూపిస్తాం, ఇస్తాం, బహుమానంగా ఇస్తాము. మళ్ళీ 5 ఏళ్ల తర్వాత మా కార్యకర్తలు, మా ఓటర్లు మళ్ళీ మాకు బహుమానంగా మళ్ళీ అదే సీట్ ఇస్తారని కోరుకుంటున్నాం. చప్పట్లు కొట్టే అలవాటు ఎవరిది? ఇది టీవీ కదా.
సో నామినేషన్ చేసారు సర్పంచ్. సో యునానిమస్ కోసం శాయశక్తుల ప్రయత్నం చేసి చివరికి నామినేషన్ కూడా వేసి, సో పార్టీ తరఫున అంటే వర్గ పోరు ఎక్కడ లేకుండా మా పార్టీని మేము గెలిపించుకోవాలనే ఉద్దేశంతో సో సికే వెంకటయ్య, చిన్నకూరు వెంకటయ్య గారు అయితే మనతో ఉన్నారు. సో గతంలో కూడా వారు డిప్యూటీ సర్పంచ్గా పనిచేసిన అనుభవం అయితే ఉంది. సో పార్టీ కోసం వారి యొక్క ప్రయత్నం గురించి రెండు మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తేనా?
నమస్తే.
సో ఎట్లా మీ ప్రయత్నం కావచ్చు, ఎందుకు నామినేషన్ ఎందుకు వేసారు, ఎందుకు withdra చేసుకున్నారు? ఇప్పుడు మీరు withdra చేసుకున్న దానికి ఫలితం కనిపిస్తా ఉందా?
withdra చేసినందుకే మంచి ఆలోచన చేయించి నేను రామాంజనేయులు గారు మీ వాళ్ళు మా అనుకున్న అనుకున్నాము, మా వాళ్ళు మా అనుకున్న అనుకున్నాము, అది కాదు, మనం ఇద్దరం కలిసి వాళ్ళ ఇంట్లో వండుకుంటే కూడా గెలుస్తారు, ఇది కాదు మన సరైన నిర్ణయం అని నేను రామాంజనేయుల ఇంటికి పదే పదే తిరిగాను. నేను పొద్దుగాలు లేస్తే ఏమన్నా డబ్బులు అంటే డ్రాప్ అవుతాను, నేను కాదు నిలబడదామని అని నిర్ణయించినాను. మనం ఇద్దరం నిలబడితే మాత్రం ఓటం తప్పదు. మీరు పదే పదే చెప్పావు మామ ఒక నిర్ణయాన్ని తీసుకొస్తున్నామని. నేను చివరి రోజు వరకు కూడా సర్పంచ్ యునానిమస్గా అయితేనే మనం లాస్ట్ వరకు ఉన్నాం. కానీ కొద్దిగా మనకు పొరపాటు జరిగింది. మనం ఎన్నుకున్న కార్యకర్తలే కొద్దిగా ఇబ్బంది చేశారు. లేకపోతే మనం కూడా రామాయణాలు తగ్గేది, మనం కూడా సర్పంచ్ అయ్యేది ఆలోచనే. 50 లక్షల ప్రాపర్టీ తమాషా కాదు. కానీ అక్కడ 2 ఓట్ల వాళ్ళు ఖరాబ్ చేయడం, ఇక్కడ 2 ఓట్ల వాళ్ళు ఖరాబ్ చేయడం, ఇవన్నీ లెక్కలేసుకుంటూ వచ్చినాయి. కానీ మనసు చంపుకున్నాను. నేను సర్పంచ్ క్యాండిడేట్ ఈ రోజు నిజం కూడా బాధగా ఉండదు. కానీ రామాంజనేయులు గెలిపించుకోవడం ఓ సంతోషం కూడా. కానీ ఏమి రాజకీయ అనుభవం లేని వాళ్ళు, రాజకీయం రాజేంద్ర రెడ్డి ఎక్క కాంగ్రెస్ అంటే ఎవరు లేరు కాంగ్రెస్, నేను టీడీపీ. ఆ రోజు కమతం రామరెడ్డి వస్తే పాండురంగ రెడ్డి గారు వస్తే మేము లొల్లి చేశాము. కాంగ్రెస్లో ఎవరు లేరు. నేను పెట్టిన ముక్కలే, వాళ్ళు కొందరు లీడర్లు అయిపోయారు, ఇక్కడ ఉన్నారు. ఈ మనం 95 ఉంటే 35 ఏళ్ళ అనుభవంలో మేము టీడీపీలో ఉండి కూడా రాజకీయం చేసింది మనమే, ఎవరు కూడా కాదు. మనం రాజకీయంగా అందరినీ ఎదిగించడం కూడా రాజకీయంగా ఏ విధంగా మొక్కలు పెట్టి చెట్టు పెద్దగా చేసింది కూడా మనమే. కానీ చెట్టు నరకవలసి వచ్చింది కూడా ఇప్పుడు మనమే. చెట్లను పెద్దగానే చెట్లు మొదలు కోసేసినాం. అయితే ఇక్కడ కూడా అదే జరిగితే మొదలు కోయడం నా చేతిలోనే ఉంటుంది. అది ఆ రాజకీయ అనుభవం, అది వాస్తవం చెప్తున్నా. ఆ విధంగానే, ఎందుకంటే రాజకీయం చూసి నేర్చుకోవాలి. ఆ విధంగా ఏం చేయాలంటే ఏ విధంగా స్టెప్ బై స్టెప్ పోతే మనం గట్టెక్కుతాం. ఆ విధంగా ఆలోచన చేసి మనం రామాంజనేయులు తెలుసు, అది ఎవరికి తెలియదు. చివరి రోజు కూడా కాంగ్రెస్లోకి రానియకుండా రామాంజనేయుల్ని చివరి రోజు వరకు కూడా రామాంజనేయులు కాంగ్రెస్లోకి రానియకూడదు.
అక్కాయ నువ్వు చెప్పావు బాగుంది.
అయితే మనం ఇక్కడనే ఉన్నాం, ఇక్కడనే గెలుస్తామంటే గెలవం రామాంజనేయులు. మేమిద్దరం, నేను రోజు పోయి మాట్లాడే రామాంజనేయుల దగ్గర నేనే.
సో మీరంతా అంటే దీంట్లో కూడా మీ త్యాగం కనిపిస్తా ఉంది. రేపు గెలిచిన తర్వాత సమిష్టిగా ముందరికి వెళ్ళగలుగుతారా లేదా?
ఆ విధంగా మనం ఆలోచన చేసి నేను స్టెప్ బై స్టెప్ రామాంజనేయులు మేమిద్దరం పదే పదే మాట్లాడాలి. నేను పోయి ఏ విధంగా మనం ముందుకు తీసుకుపోవాలి, మనం ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి రామాంజనేయులు, మనం ఇద్దరం కూడా ఓటం పాలయ్యేది ఖాయం. మన ఓట్లు మనకు రానే రావు, ఇద్దరం చేరుకపోతే నీకు 100 రావచ్చు, మాకు 50 రావచ్చు, 100 రావచ్చు, తర్వాత విషయం.
ఏమైంది మైకి నాకు మాడతా
ఆ విధంగా మనం నష్టపోయే ఖాయము. మనం ఇప్పుడు కూడా ఆ విధంగా ఏ గవర్నమెంట్ మనది ఉన్నది, ఎమ్మెల్యే గారు ఉన్నారు, మన సర్వేలు కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినారు అశోక్ అన్న దగ్గర. మన మీ పేరు కూడా చెప్పినారు, శ్రీకాంత్ గారు కూడా బాగా చెప్తా ఉన్నాడు, మామ ఏం చేస్తావు అని చివరి రోజు వరకు కూడా ఏం చేస్తావు అని నాకు ఫోన్ టచ్లో 4-5 మందిని కలిపి రోజు మాట్లాడడం అవన్నీ జరుగుతూ ఉన్నది. మనం ఏ విధంగా ఒక స్టెప్ నిర్ణయానికి రావాలని స్టెప్ నేను దిగేసినాం. ఏం చేయాలంటే మనం ఎదుర్కోవాలంటే ఎదుర్కోలేము. మనం నీకు శరీరాన్ని వంచుకుంటాం, మనం మీ కులం మా కులం, మా కులం మీ కులం అని ఆయన వేసుకొని వెళ్ళిపోతాడు.
మైకి.
మనం ఆ విధంగానే మనం గట్టెక్కాలనుకుంటే సరైన నిర్ణయం తీసుకోవాలని, మనం ఒక్కరు ఏకదాటికి రావాలని అశోక్ అన్న గారు మాట్లాడి మన ఎమ్మెల్యే గారు కూడా సంజాయించి మన రాజేందర్ దగ్గర మాట్లాడించి వెంకటయ్యను కూడా తప్పుకోవాలి, మీరు నీవు తప్పినా వెంకటయ్యను కూడా తప్పుకోవాలి. మన అశోక్ అన్న కూడా మనం ప్రెషర్ చేసుకొచ్చి ఎమ్మెల్యే గారితో కూడా మేము 11-12 గంటల రాత్రి మాట్లాడినాం ఎమ్మెల్యే గారి దగ్గర. మనం బంగరంపల్లి అగ్రహారం అంతా తిరిగి అక్కడ భోజనం చేసుకుంటూ అక్కడ కూడా 12 గంటల రాత్రి ఎమ్మెల్యే గారు లైన్కి వచ్చి మాట్లాడి మీరు స్టెప్ వెనక్కి తీసుకోండి, రామాంజనేయులు ఒకసారి ఓడిపోయింది, ఆ విధంగా బాబుకు చేయండి, ఏమవుతుంది, మనం అధికారంలో ఉన్నాం, ఆ విధంగా అభివృద్ధి చేద్దాం. కానీ మీరు రెండో ఓట్లాడితే ఎప్పుడు మీరు గెలవరనే నిర్ణయానికి వస్తుంది. మీరు అభివృద్ధి ఏ విధంగా చేస్తారు? ఆ విధంగానే మన రామాంజనేయులు చేయండి, సహకరించండి. ఆ బాబుకు బాగానే ఉన్నా అంటే అంటున్నారు, మీరు సహకరిస్తే మీ ఇద్దరు కొట్లాడితే మీ ఇద్దరు గెలవలేరు. ఆ విధంగా ఎమ్మెల్యే గారు రాత్రి 12 గంటలకు మాట్లాడారు.
12 గంటలకు మాట్లాడు రాజేందర్ మేము, రాజేందర్ మీరు కూడా తప్పుకో, అది మంచి పద్ధతి కాదు, మీరు ఇద్దరు తప్పుకోండి, వెంకటయ్య మీరు ఆ బాబుకి చేయండి. అశోక్ మీ అధ్యక్షుల వారు నా దగ్గర సమాచారం చెప్తున్నాడు, మీ ఇద్దరి మధ్యలో ఆయన వేసుకొని వెళ్ళిపోతాడు. ఆ విధంగా చెప్తే మనం ఏ విధంగా స్టెప్ వేసి నేను లాస్ట్ చివరి రోజు వరకు మళ్ళీ సర్పంచ్ అయితే అని కూడా బాగా ఆశలు కూడా లాస్ట్ వరకు ఉన్నది. నామినేషన్ వెనక్కి తీసుకున్న వరకు నేను ఇంకా సర్పంచ్ అయితే అని నేను కళ్ళల్నే ఉన్నా. లాస్ట్కు నామినేషన్ తీసుకున్నాక అప్పటికే రామాంజలి మన పార్టీలో కలుపుకున్నాం. కానీ ఇంకా ఆశ ఏమన్నా వస్తుందా, అయితే రామాంజలి ఉంటామా మళ్ళీ నేను ఉంటానా, సరే ఆలోచన చేద్దామని మళ్ళీ చివరి రోజు వరకు రాదు. నామినేషన్ ఇంటికి తీసుకున్న వరకు కూడా ప్రయత్నాలు చేశాను, రాదు. రాత్రి నేను 9-10 గంటల వరకు కూడా మళ్ళీ డిసిషన్ తీసుకున్నా. తెల్లవారుజామున 5 గంటల వరకు మాకు అక్కడి వరకు ఇక్కడికి వెళ్ళి నాకు ఫోన్లు వస్తూనే ఉన్నాయి. ఏ విధంగా డిసిషన్ తీసుకుంటావు, ఏ విధంగా అంటే ఇక తీసుకునే నిర్ణయం తీసుకుని మళ్ళీ ఒంటి గంట మధ్యాహ్నం 1 గంట వరకు మళ్ళీ నిర్ణయం తీసుకున్నాం. మళ్ళీ నామినేషన్ ఇంకే తీసుకున్నాం. 1 గంట వరకు ఆశల్లో ఉన్నాం మళ్ళీ అప్పటికి. కానీ రామాంజనేయులు అప్పటికే కాంగ్రెస్ పార్టీలో వచ్చేసాను. వచ్చినాక కూడా మళ్ళీ నిర్ణయం ఏ విధంగా అయితే అని ఆ విధంగా చేసి చాలా ప్రయత్నం చేసి సరే ఒకవైపు బాధ, ఒకవైపు ప్రేమ, మరి బాధతో ఉంటున్నాం. రామాంజనేయులు గెలిచి కూడా సంతోషం కూడా ఒకటి, మనం ఆ విధంగానే గెటాప్ కావాలని ఆలోచన చేసాం. ఇక మన మొగిలప్ప ఇటమని చాలామంది కూడా నన్ను కక్కాయ మాకు ఇడవాలి సారి, నువ్వేమనుకో కక్కాయ, నువ్వు ఎంతోమంది సర్పంచ్ చూసాం, ఎమ్మెల్యేలు చూసాం, అంతా చూసాం, మామూలు చేయాలని పాపం మొగిలిగా నన్ను కాలు మొక్కేది పాపం ఎప్పుడు అని ఏ విధంగాని మనం ఆ విధంగా. కానీ మనం ఎవరైతే మనకి చెప్ప ఇది ఎల్లకాలం ఉండేది కదా, 5 ఏళ్ళు ప్రజా తీర్పు మంచిగా ఉంటుంది. 5 ఏళ్ళు అయితే ఏమవుతుంది, 5 ఏళ్ళు అయిపోతుంది ఎవరు ఆశ. సరే మనమే అది గుంతలో రాసింది కూడా ఉండాలి. ఇక మనం ఎంత రాసి ఉంటే నేను కావాలనుకుంటే ఇక భగవంతుడు రాయాలి కదా, మనం ఆశపడితే అయ్యేది కదా.
ఉన్నాయి ఇప్పుడు నెక్స్ట్ ఎంపీటీస్ ఉన్నాయి, జెడ్పీటీస్ ఉన్నాయి, జెడ్పీటీస్ అయితే పట్టండి.
జెడ్పీటీసీ కానీ ఎంపీ కానీ మనం ఆశలో ఉన్నాం ఇప్పుడు ఎంపీటీసీలో కూడా మనం, ఎందుకంటే ఆశలో ఉన్నాం కదా. మనం ఈ చివరి రోజు మరి యువకులు వీళ్ళందరూ యువకులు, మన పెద్దలు పాండంగా ఏర్పడి చెప్పిండే ఫస్ట్ రామాయణం తప్పని తప్పుకుంటాడు పాపం. రామాయణాలు చెప్పిండు పెద్ద మనిషి పాండంగేటు కాక ఎప్పుడైతే చెప్పిండో నేను కూడా స్టెప్ ఎన్నికేస్తాను గ్రూప్లో పెట్టియడం కూడా మొదలు రామాయణాల దాని దగ్గర కూడా ఎక్కడ తప్పులేదు, నా పేరు కూడా చెప్పడం జరిగింది. తర్వాత మనం పెద్ద మనిషి కూడా చెప్పిండు ఆయన ఆ విధంగానే అందరూ కూడా పాండంగేటి పటేల్ చెప్పంగా కూడా స్టెప్ ఎన్నికేసిండు పాపం. కానీ
తర్వాత నువ్వంతా ఇప్పుడు అంతా అందరూ మాట్లాడాలి, మళ్ళీ మిగతా మాట్లాడాలి.
ఓకే.
సరే సో శేఖర్ అన్న రెండు మాటలు. అదేవిధంగా మల్కాపూర్ ప్రశాంత్ కిషోర్ కోఆర్డినేటర్, వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసి రోజు పార్టీని ఒక బలంగా అధికారం ఈ ఫలితం రావడానికి సో శేఖర్ అన్న అయితే తన వంతు ప్రయత్నాలు అయితే కొనసాగించాడు మనకు తెలిసి కూడా. సో ఆయన మాటలో రెండు మాటలు రా.
అన్న, ఎట్లా సో ఈ సక్సెస్?
ఈ సక్సెస్, ఈ పండగ వాతావరణం అంటే 25 ఏళ్ళ, 30 ఏళ్ళ సహకారం <clears throat> నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందాన్ని నేను ఇంతమందితో పంచుకుంటున్నానంటే నా అదృష్టంగా భావిస్తున్నా. అది మన రామాంజనేయులు గారు, లావణ్య రామాంజనేయులు గారు కానివ్వండి, మన రాజన్న కానివ్వండి, వెంకటయ్య మామ కూడా కానివ్వండి, ఎంత నిజానికి కూడా జనరల్ వచ్చింది, వాళ్ళకు రావాలి, మాకు కావాలి, ఖచ్చితంగా మేము దీనికి నిలబడతామని కొట్లాడినప్పటికీ రాజన్నతో కొట్లాడి మామతోని అందరినీ కన్విన్స్ చేసి, సో అంటే ఈడ ఊర్లో ఉన్న వాతావరణాన్ని చూసి మనం అన్ని ఆలోచన మేరకు చాలా వరకు ఆలోచన చేసి చేసినప్పటికీ విజయం అయితే తథ్యమైంది. ఇప్పుడు అభివృద్ధిని కూడా ఊరుని ఒక ఆదర్శ గ్రామంగా చౌడపూర్ మండలంలో 24 గ్రామ పంచాయతీల్లో ఒక 4 మాత్రమే బీఆర్ఎస్ వచ్చినాయి. 20 గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకున్నది. కాబట్టి ఈ మన చౌడపూర్ మండలంలో 20 గ్రామ పంచాయతీల నుంచి నంబర్ 1లో ఆదర్శ గ్రామంగా నిలబెడతాడని ఆశిస్తున్నాను. నేను లావణ్య రామాంజనేయులు గారిని కోరుకుంటున్నాను. అదే విధంగా దీన్ని అభివృద్ధి పథంలో నడిపించి మా పేరు కానీ రాజన్న, మా కాంగ్రెస్ పార్టీ పేరు ముందుకు తీసుకెళ్తాడని, ఇక ముందు కూడా మంచి మంచి పనులు చేసి మంచి బాటలో నడిపిస్తాడని కోరుకుంటున్నాను.
ఎవరైనా మాట్లాడతారా? అన్ని.
చంద్ర
చందు మాట్లాడు.
ఏం కాదు, మాట్లాడుతుంటేనే వస్తుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ పెడుతుంటేనే మనం మాట్లాడతాం.
మనం మాట్లాడతాం.
ఒక్క నిమిషం.
ఈరోజు మల్కాపూర్ గ్రామంలో ఒక బీసీ బిడ్డ మహిళా సర్పంచ్ కావడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను. ఎందుకంటే గత గవర్నమెంట్ 10 సంవత్సరాల కాలంలో బీసీలకు ఉన్న రిజర్వేషన్ని 35 ఉంటే దాన్ని 15కో 20కో చేసిండ్రు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత 42% తీసుకొచ్చిండు. ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉన్నారు. వాళ్ళకి రావాల్సిన ఉద్యోగాల పరంగా కానీ రిజర్వేషన్ పరంగా కానీ వాళ్ళకు ఉన్నాయి. కేవలం బీసీలకు జనాభా పరంగా చూస్తే చాలా పెద్ద జనాభా, కానీ వాళ్ళకి రిజర్వేషన్ పొలిటికల్గా లేదు, ప్లస్ ఉద్యోగాల పరంగా లేదు. ఈరోజు ఆ అవకాశాన్ని కల్పించింది కాంగ్రెస్ గవర్నమెంట్. అందుకు రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ గవర్నమెంట్కి ప్రతి ఒక్క బీసీ బిడ్డ కూడా రుణపడి ఉంటాడని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
విషయానికి. సో ఇది ఏదైతే స్థానికంగా సో సర్పంచ్, అదేవిధంగా డిప్యూటీ సర్పంచ్, అదేవిధంగా ఎస్టీ మండల్ ప్రెసిడెంట్, అదేవిధంగా అంబేద్కర్ యువజన సంఘం, సో వీరందరి మాటల్లో స్థానికంగా గ్రామంలో సో ఏదైతే గత 25 ఏళ్ల నుంచి ఎగరని కాంగ్రెస్ జెండా కూడా కేవలం సో ప్రతి ఒక్కరు ఒక యూనిట్గా ఏర్పడి సమిష్టి కృషితోటి సో 2 నామినేషన్స్ పడ్డ రాజేందర్ రెడ్డి, అదేవిధంగా వెంకటయ్య గారు 2 నామినేషన్స్ పడ్డా కూడా ఒక మా పార్టీ అభ్యర్థి గెలిపించుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ముందరకు వచ్చినట్టు మనకు కనిపిస్తూ ఉంది. వారు ప్రతి ఒక్కరి త్యాగం కావచ్చు, ప్రతి ఒక్కరి కష్టాలు కావచ్చు, వాటన్నిటి సో మొన్న 17వ తారీఖు రోజు అయితే అది ప్రతి ఒక్కరికి గ్రామంలో తెలిసే ప్రయత్నం అయితే జరిగింది. కాబట్టి అంటే ఐకమత్యంతో ఉంటే ఏదైనా సాధ్యమైతే అన్నదానికి నిలువెత్తు నిదర్శనం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. కాబట్టి రాబోయే ఇక 5 సంవత్సరాలు కూడా సక్సెస్ఫుల్గా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, మరి స్థానికంగా కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అయితే ఉన్నాడు. కాబట్టి గ్రామం అనేది ఇకనైనా ప్రతి 6 గ్యారెంటీలు కావచ్చు, రోడ్లు కావచ్చు, ప్రతి సాధ్యమైనంత వరకు అభివృద్ధి విషయంలో ఈ సీనియర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ కావచ్చు, అందరూ సమిష్టిగా గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని కోరుకుంటా ఉన్నాం. ఈ 5 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవాలని సర్పంచ్ లావణ్య గారికి మన ఛానల్ తరపున అభినందనలు అయితే తెలుపుతున్నాం.